Hi hello friends, so welcome back to my channel. ఈరోజు వచ్చేసి సండే, ఇది మేము లంచ్ చేస్తున్న చిన్న వ్లాగ్ అనమాట. సో సండే కాబట్టి మేమైతే చికెన్ దమ్ బిర్యానీ అనేది చేసాం ఫ్రెండ్స్. సో అందులోకి అయితే మిర్చికా సాలడ్ ఉంటుంది కదా, షేర్వా ఆ కర్రీ చేసాము. మళ్ళీ వచ్చేసి పెరుగు చట్నీ. సో మేమైతే ఇక తింటున్నాం ఫ్రెండ్స్. సో ఈరోజు మా చుట్టాలు వచ్చారనమాట ఇంట్లో. సో మేమందరం ఇక లంచ్ చేస్తున్నాము ఇద్దరు ముగ్గురం కలిసి. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇక షేర్వా టమాటా మిర్చి వేసి మసాలా కర్రీలా చేస్తాం కదా ఫ్రెండ్స్. సో ఆ కర్రీ అనమాట బిర్యానీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇక మేము అది చేసుకున్నాము, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. సో సండే స్పెషల్గా ఫ్రెండ్స్. సో మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే కొత్త ఛానల్ ఫ్రెండ్స్. అంటే కొంచెం నా వాయిస్ కూడా సరిగా వస్తుందో లేదో, అర్థమవుతుందో లేదో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు తెలుగు సరిగా రాదు, అయినా నేను మాట్లాడుతున్నాను. కొంచెం మిస్టేక్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, వచ్చు కానీ అంత పర్ఫెక్ట్గా రాదు ఫ్రెండ్స్. సో ఏమన్నా తప్పులు ఉంటే నాకు చెప్పండి ఫ్రెండ్స్ కమెంట్ సెక్షన్లో. సో చూడండి, ఇక మేమైతే బిర్యానీ తింటున్నాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ బిర్యానీ అయితే. బిర్యానీ అనేది ఒక చాలా స్పెషల్గా ఫ్రెండ్స్. బగారా రైస్, చికెన్ ఆ కర్రీస్ నాది ఎప్పుడు ఉండేటివే. సో బిర్యానీ చేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది, కొంచెం ఎక్కువ కూడా తినాలనిపిస్తుంది. సో మేమైతే పాయసం చేసుకున్నాం ఫ్రెండ్స్, సేమియా పాయసం అయితే. ఇక స్వీట్ ఉండాల్సిందిగా బిర్యానీ తిన్న తర్వాతకి పాయసం చేసుకున్నాము. ఇంకా బిర్యానీ తింటే చల్ల చల్లగా తాగాల్సిందేగా థమ్స్అప్ అయితే మేము తెప్పించుకొని తాగాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.